చెన్నై వరుస విజయాల రహస్యం చెప్తే వచ్చే ఐపీఎల్ వేలంలో చెన్నై యాజమాన్యం నన్ను కొనుగోలు చేయదు. విజయాల రహస్యం రిటైర్ అయ్యాక చెప్తా అని Chennai Super Kings captain Mahendra Singh Dhoni సరదాగా అన్నారు. మంగళవారం రాత్రి సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఓపెనర్ Shane Watson విధ్వంసం క్రియేట్ చేయడంతో చెన్నై ఆరు వికెట్లతో ఘన విజయం సాధించింది. దీంతో పాయింట్ల పట్టికలో మళ్లీ అగ్రస్థానం నిలబెట్టుకుని ప్లే ఆఫ్ బెర్త్ను ఖాయం చేసుకుంది. మ్యాచ్ అనంతరం చెన్నై కెప్టెన్ MS Dhoni మాట్లాడుతూ, కొందరికి అవకాశాలిస్తే మంచి ప్రదర్శన చేస్తారు. ఇదే ఇప్పుడు Shane Watson చేసి నిరూపించాడు. మ్యాచ్ విన్నర్ వాట్సనే. అతను నెట్స్లో తీవ్రంగా సాధన చేశాడు. గత మ్యాచ్ల్లో పరుగులు చేయటంలో వాట్సన్ కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. అయినా కూడా చెన్నై యాజమాన్యం మరిన్ని అవకాశాలు ఇవ్వాలని నిర్ణయించింది. అయితే వచ్చిన అవకాశాన్ని వాట్సన్ సద్వినియోగం చేసుకున్నాడు అని ధోని చెప్పుకొచ్చారు. మా బౌలింగ్ ప్రదర్శన బాగుంది. జట్టులోని మరికొంతమంది బ్యాట్స్మెన్ రాణించాల్సిన అవసరం ఉంది. ప్లే ఆఫ్ వరకు గాడిలో పడతారని అనుకుంటున్నా. చెన్నై వరుస విజయాల రహస్యం అందరికీ చెప్పేస్తే వచ్చే ఐపీఎల్ వేలంలో చెన్నై యాజమాన్యం నన్ను మాత్రం కొనుగోలు చేయదు. అది వ్యాపార రహస్యమని ధోని అన్నారు. అయితే జట్టు విజయాల్లో మాత్రం అభిమానుల మద్దతు, యాజమాన్యం కీలకం. సహాయక సిబ్బంది కూడా మా విజయంలో కీలక పాత్ర పోషించారు. మంచి జట్టు వాతావరణం కోసం సహాయక సిబ్బంది ఎంతో శ్రమిస్తూ ఉంటుంది. ఇంతకు మించి ఎక్కువగా చెప్పను. నేను రిటైర్ అయ్యేంత వరకు ఏం చెప్పలేను. ప్రపంచ కప్ సమీపిస్తున్న నేపథ్యంలో నేను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అంటూ ధోని ఇలా కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు.